దర్శి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా టీడీపీ సీనియర్ నాయకులు దారం సుబ్బారావు సతీమణి మున్సిపల్ కౌన్సిలర్ దారం నాగవేణిని ఖరారు చేస్తూ తెలుగుదేశం పార్టీ దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ప్రకటించారు. దర్శిపట్నంలోని డాక్టర్ లక్ష్మీ నివాసంలో మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్, సీనియర్ నాయకులు కడియాల రమేష్ సమక్షంలో నాగవేణిని చైర్మన్గా ప్రకటించడం పట్ల టీడీపీ శ్రేణుల్లో హర్షం వ్యక్తం చేస్తున్నారు. అలాగే తమకు చైర్మన్ పదవి కేటాయించిన సందర్భంగా దారం సుబ్బారావు, నాగవేణి డాక్టర్ లక్ష్మికి కృతజ్ఞతలు తెలిపారు. చైర్మన్ పదవి వరుసగా రెండోసారి మహిళలకు దక్కడం విశేషం.
అదే హేళ వేస్తే ఆగుతుంది.
హడావుడి పడితే ఎట్లా నువ్వు? ఎమ్మటే పంపిస్తారు కదా అక్కడ ఒంగోలుకి.
ఎంసీ చైర్మన్ ఓసీ ఫీమేల్ కేటాయించడం మూలాన మండల పార్టీ ఐదు మండలాల పార్టీ అధ్యక్షుల సహకారంతో, అట్లాగే పాపారావు గారి నిర్ణయంతో మేమందరం దారం సుబ్బారావు గారి మిస్సెస్ దారం నాగవేణి గారిని ప్రపోజ్ చేస్తాం. సహకరించిన ఐదు మండల పార్టీ అధ్యక్షులకి, అట్లాగే పెద్దలకి, మిగతా లీడర్స్ అందరికీ మా ధన్యవాదాలు.